నెల్లూరు నగరంలోని బట్వాడి పాలెం సమీపంలో జై గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అందులో భాగంగా స్వామివారికి ఉదయం నుండి కైకర్యాలను విగ్రహ ప్రతిష్ఠ అనంతరం ఉట్టి మహోత్సవ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు తదితర కార్యక్రమాలలో భాగంగా ప్రత్యేకంగా భక్తులకు వెండి వినాయక విగ్రహ లక్కీ డిప్ ఏర్పాటు చేస్తున్నట్టు, కావున సింహపురి ప్రజలంతా కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు జగదీష్, సాయి, దుర్గేష్, కార్తీక్, సునీల్, గాయక్, స్థానికులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
కార్యక్రమం 12వ తేదీ.
టోటల్ మీద మీరు ఎన్ని రోజులు ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారు?
మేము 6 రోజులు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలనుకుంటున్నాం.
ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా అన్నదానమైన ఇంకేమన్నా కార్యక్రమాల్ని మీరు నిర్వహిస్తున్నారా?
అన్నదాన కార్యక్రమం మేము ప్రతిసారి కూడా ఘనంగా నిర్వహిస్తాం. ఈసారి పోయినసారి కన్నా కూడా ఎక్కువగా 1000 మందికి మేము.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నారు?
20 ఇయర్స్ నుంచి మేము చేస్తున్నాము. ఈ సెంటర్లో కొంచెం ప్లేస్ అటు ఇటు చేసి ఇప్పుడు కొత్తగా ఇక్కడ సెంటర్లో పెడతాం.
ఓకే, ప్రత్యేకంగా మీరు ఈ విగ్రహాన్ని ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది?
మేము ప్రతిసారి హైదరాబాద్ నుంచి, ప్రొద్దుటూరు నుంచి ఇలా తెస్తూ ఉంటాము. ఈ సంవత్సరం ఈ విగ్రహం ప్రొద్దుటూరు నుంచి తేవడం జరిగింది.
లడ్డు వేలంపాట అలాంటి కార్యక్రమం ఏమైనా ఉందా?
లడ్డు వేలంపాట అనేది నిమజ్జన కార్యక్రమంలో ఉంటుంది ప్రతి సంవత్సరం.
లాస్ట్ ఇయర్ ఎంత పోయింది?
లాస్ట్ ఇయర్ మా లడ్డు 32,000 దాకా పోయింది. ఇప్పుడు ఇంకా కొంచెం పెరగొచ్చింది మా అంచనా.
ఓకే, లాస్ట్ ఇయర్ వినాయక చవితికి ఈ ఇయర్ వినాయక చవితికి వ్యత్యాసం ఏమైనా ఉందా?
చాలా ఉంది ఖచ్చితంగా.
ఎలాగా?
అంటే ఇది మేము ఇంత ఘనంగా చేస్తాము అని కూడా మేము అనుకోలేదు. ఓకే, మా కష్టం మేము పడుతున్నాము. మాకు పెద్దగా అందరూ మా కమిటీ సభ్యులు మాత్రమే మేము కష్టపడి చేసుకుంటున్నాము. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరం మేము కష్టపడి చేసుకుంటాము. సో మాకైతే క్రౌడ్ నుంచి బాగానే రెస్పాన్స్ వస్తుంది. ఫ్లోటింగ్ కూడా చాలా బాగుంది.
జనరల్గా హైదరాబాద్కి మాత్రమే పరిమితంగా ఉండేటువంటి విగ్రహాలు నెల్లూరులో కూడా ఇప్పుడు చాలా వరకు అప్డేట్ అయిపోయినాయి.
అవును.
సో దానికి కారణం?
కారణం అంటే ఇది మన ఇప్పుడు మీకు ఎలా చెప్పాలంటే ఆ దేవుడి మీద ఉన్న నమ్మకం అనుకోవచ్చు. ఆ దేవుడు ఆయన కష్టపడిన వాడికి అందరికీ ఖచ్చితంగా చేస్తాడు. మేము కూడా చూస్తున్నాము, మా ఫలితం దక్కుతుందనే నమ్మకం కూడా ఉంది.
మీతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు ఎవరు?
మాకు మెయిన్గా మేము ఒక కమిటీ సభ్యులు ఒక 10 మంది దాకా ఉన్నాం. అలాగే ఆర్కాట్ ఢిల్లీ బాబు, శ్యామ్, దుర్గేష్, జగదీష్, గాయక్, అలీం, నాని, ఇట్లా చాలా మంది ఉన్నారు, ఇంకా కొంతమంది బయట పనుల మీద ఉన్నారు.
ఓకే, ప్రత్యేక కార్యక్రమాలు అయితే మటుకు ఈ ఆటల పోటీలు అనేది మీరు ప్రత్యేకంగా మీరు పెడుతున్నారు.
ప్రత్యేకంగా
సో జనరల్గా అదే బయట ఎక్కడ ఈ ఆటల పోటీలు లేవు.
మేము అది కూడా
సో ఈ కాన్సెప్ట్ ఎలా వచ్చింది?
చిన్నపిల్లల కోసం అని అనుకున్నాం. అంటే మా సంబంధించిన ఫ్యామిలీస్, వీటికి చిన్న చిన్నపిల్లలు ఎవరైనా బయట వాళ్ళు వచ్చినా కూడా మేము దానికి
ఏమి ఆటల పోటీలు దాంట్లో ఏర్పాటు చేస్తారు?
అది ఇంకా మేము ప్లాన్ చేయలేదు. అది ఇంకొకటి, మేము ఈ సంవత్సరం కొత్తగా ఒక కాన్సెప్ట్ ఇది అనుకుంటున్నాము.
ఓకే,
అది ఏంటంటే, ఇది వెండి విగ్రహం లక్కీ డ్రాలో గెలిచిన వాళ్ళకి వెండి విగ్రహం ఇవ్వాలి అనుకుంటున్నాం.
ఏంటిది?
ఈ లక్కీ డ్రాకి సంబంధించిన ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, మా గణేష్తో ఒక ఫోటో సెల్ఫీ తీసుకొని మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అప్లోడ్ చేసి మమ్మల్ని కానీ ట్యాగ్ చేస్తే మా కమిటీ తరఫున మీకు ఒక స్లిప్ లభిస్తుంది. సో ఇది దీంట్లో మీ డీటెయిల్స్ అనేది ఫిల్ చేసిస్తే, మీ పేరు, మీ కాంటాక్ట్ నెంబర్ చేసిస్తే మేము మా నిమజ్జనం రోజున మేము లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. మీకు ఆ నిమజ్జనం రోజునే అక్కడే ఆ బహుమతి అందజేస్తాం.
సో
ఎలా ఉంది మా కాన్సెప్ట్ అనేది మీకు బాగుంటే మీరు ఖచ్చితంగా వచ్చే సంవత్సరం కూడా మీరు ఆదరిస్తారని
ఓకే, మీ పేరండి?
సాయి.
Thank you.
J Sharmila, మాది బట్వాడిపాలెం సెంటర్, నెల్లూరు దర్గా మీద. సో మా కమిటీ పేరు వచ్చేసి జై గణేష్ ఉత్సవ్ కమిటీ. సో ఎవ్రీ ఇయర్ మామూలుగా ఏంటంటే మేము చిన్నగా సో మా ఇంటి ఏరియా వరకు వస్తే చాలు అనుకొని నార్మల్గా చేసేవాళ్ళం. 20 ఇయర్స్ నుంచి ఈ పండుగ అనేది చేస్తున్నాము. సో ఈసారి ఘనంగా ప్లాన్ చేయాలి. సో అందరూ చేస్తున్నారు, మనం అంత కష్టపడుతున్నాం కదా, సో మన కష్టం అందరికీ తెలియాలి కదా. సో అందుకని చెప్పి సో ఈసారి కాస్త ఘనంగా సో సెంటర్లో చేయాలి అనే ఉద్దేశంతో సెంటర్లో స్టార్ట్ చేశాము. సో that successful గానే నడుస్తుంది. సో ఇంకోటి, క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని చెప్పి. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే రీచ్ వచ్చింది. సో దానికి చాలా హ్యాపీగా ఉంది, మేము కష్టాన్ని నలుగురు వచ్చి చూసినందుకు. ఇంకోటి, ఇదంతా చేస్తుంది సో భక్తితోటే. సో ఆ భక్తితో మాకేమైనా జరగద్దేమో అని చెప్పి చిన్న ఆశ అంతేను. ఎంత బాగా చేస్తే అంత మా లైఫ్ బాగుంటాయి అనేది ఆశ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.